సార్ ఈ గ్రీన్ హైడ్రోజన్ అనేటువంటిది మనకి ఇంపార్టెంటా సార్ అని అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకు అని అంటే క్లీన్ ఎనర్జీకి సంబంధించి, రెన్యువబుల్ ఎనర్జీకి సంబంధించి దానినే పునరుత్పాదక ఇంధన వనరులు అని అంటున్నాం. మనం శిలాజ ఇంధనాలపై ఆధారపడి, బొగ్గు అలాగే కొన్ని చమురు క్షేత్రాలపై ఆధారపడి ఈ ప్రపంచ దేశాలలో విద్యుత్ని కానీ విద్యుత్కి రిలేటెడ్గా ఉన్నటువంటి అంశాలను రన్ చేసేందుకు కానీ మనం వాటిపై ఆధారపడి ఉన్నాం. కానీ ప్రపంచంలో దీనివలన పర్యావరణానికి హాని కలుగుతూ ఉంది. ఇగో ఈ పర్యావరణ హానిని తగ్గించేందుకు కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ అనేటువంటి మీటింగ్స్ని ఏర్పాటు చేసి పర్యావరణాన్ని కంట్రోల్ చేయాలి అని చెప్పేసి ప్రపంచ దేశాలు భావిస్తూ ఉన్నాయి. సో ఇలాంటి టైంలోనే గ్రీన్ హైడ్రోజన్ అనేది మనకు అత్యంత కీలకంగా భారతదేశంలో మారబోతూ ఉంది. ఈ గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించి క్యాబినెట్ అప్రూవల్, గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి సంబంధించి క్యాబినెట్ అప్రూవల్ అనేది వచ్చింది. ఇగో భారత క్యాబినెట్ తీసుకున్నటువంటి గ్రీన్ హైడ్రోజన్ అనేటువంటి అంశం మనకు పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎన్విరాన్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు మనం మాట్లాడబోతా ఉన్నాం. ఇక నేను అడిగినటువంటి క్వశ్చన్కి సంబంధించి harnessing green hydrogen opportunities for decarbonisation in India అని చెప్పేసి ఎవరు రిపోర్ట్ని ఇచ్చారు సార్ అని అంటే నీతి ఆయోగ్ అనేది రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది. ఎవరు రిపోర్ట్ని ఇచ్చారు అని అంటున్నాం? నీతి ఆయోగ్ అనేది రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది. దేనికి సంబంధించి సార్ అని అంటే ఇగో గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించి భారత్లో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి, అలాగే కార్బన్ ఉద్గారాలను తగ్గించవచ్చు అని చెప్పి ఇచ్చినటువంటి రిపోర్టే నివేదికనే harnessing green hydrogen opportunities for deep decarbonisation in India అని అంటున్నాం. అది ఎవరిచ్చారు సార్ అని ఎక్కడైనా మనల్ని అడిగితే నీతి ఆయోగ్ ఇవ్వడం జరిగింది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సార్ మరి ఈ గ్రీన్ హైడ్రోజన్ గురించి మనం ఎందుకు మాట్లాడుతున్నాము అని అంటే చెప్పిన కేంద్ర క్యాబినెట్ అనేది దీనికి ఆమోదం తెలపడం జరిగింది నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ కోసం. దేనికోసం ఆమోదం తెలిపింది అని అంటున్నాం? ఇగో నీతి ఆయోగ్ అనేటువంటి అంశాన్ని క్లియర్ చేస్తూ నేను నెక్స్ట్ ఏం చెప్తున్నాను అని అంటే గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించినటువంటి హైడ్రోజన్ మిషన్కి సంబంధించి ఇప్పుడు క్యాబినెట్ ఆమోదం అనేది తెలిపింది. ఇగో గ్రీన్ హైడ్రోజన్ మిషన్ అని చెప్పేసి అని అంటా ఉన్నాం. మిషన్ సార్, ఈ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ అనేది జాతీయ స్థాయిలో తీసుకోవడం జరిగింది. దీనిని నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ అని అంటున్నాం. దీనికి ఇటీవల ఎవరు ఆమోదం తెలిపిరు అని చెప్పేసి మనల్ని అడుగుతారు. అడిగితే మనం ఆన్సర్ ఏం చేయాల్సి ఉంటుంది అని అంటే క్యాబినెట్, కేంద్ర క్యాబినెట్ అనేది దీనికి ఆమోదం తెలిపారు అని చెప్పేసి చెప్పాలి. ఎవరు ఆమోదం తెలిపారు అని అంటున్నాం? కేంద్ర క్యాబినెట్ అనేది దీనికి ఆమోదం తెలపడం జరిగింది. అంటే కేంద్ర మంత్రులతో కూడినటువంటి కమిటీ, దాన్ని క్యాబినెట్ అని అంటున్నాం. ఈ కేంద్ర మంత్రులకి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన ఒక సమావేశం జరిగితే భారతదేశంలో ఈ డీకార్బనైజేషన్ కోసం, కార్బన్ ఉద్గారాలను తగ్గించేందుకోసం హైడ్రోజన్, అది గ్రీన్ హైడ్రోజన్ని తీసుకురావాలి అని చెప్పేసి బడ్జెట్ కేటాయింపులు చేయడం జరిగింది. సో దీనికి ఆమోదం తెలుపుతున్నాము అని చెప్పారు. సో అలా గ్రీన్ హైడ్రోజన్కి ఇటీవల ఎవరు ఆమోదం తెలిపారు నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్కి అని అంటే కేంద్ర క్యాబినెట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎవరు ఆమోదం తెలిపారు అని అంటున్నాం? కేంద్ర క్యాబినెట్ అనేది ఆమోదం తెలిపింది అనేది బేసిక్ క్వశ్చన్. ఇగో దీనికి బేసిక్ ఆన్సర్ ఇది. సార్ మరి దీనికి సంబంధించి ఈ మిషన్ ద్వారా ఏం చేయాలి అని అనుకుంటున్నారు, దీని ద్వారా ఏం ఉత్పత్తి చేయాలి అని అనుకుంటున్నారు అని అంటే 5 మిలియన్ మెట్రిక్ టన్స్కి సంబంధించి ఎంత అని అంటున్నాం? 5 మిలియన్ మెట్రిక్ టన్నులకి సంబంధించినటువంటి గ్రీన్ హైడ్రోజన్ని ఉత్పత్తి చేయాలి అనేది దీని లక్ష్యం. సార్ ఇటీవల వచ్చినటువంటి నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్కి కేంద్ర క్యాబినెట్ ఆమోదం తెలిపింది, దీని లక్ష్యం ఏమిటి సార్ అని చెప్పేసి మనల్ని అడుగుతారు ఎగ్జామ్లో. అడిగితే ఏం చెప్పాలి మనం? 5 మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ని ఉత్పత్తి చేయడం లక్ష్యం అని చెప్పాలి. ఎంత అని అంటున్నాం? 5 million metric tons green hydrogen ఉత్పత్తి చేయడం లక్ష్యం. ఏం ఉత్పత్తి చేస్తారు అని అంటున్నాం? గ్రీన్ హైడ్రోజన్ అనేది ఉత్పత్తి చేస్తారు. మరి గ్రీన్ హైడ్రోజన్ని ఉత్పత్తి చేయాలి అని అంటే ఇక్కడ డబ్బులు కావాలి కదా సార్, ఇక్కడ బడ్జెట్ కావాలి కదా అని అంటే బడ్జెట్ని కూడా కేటాయించడం జరిగింది. ఎంత కేటాయించారు సార్ దీంట్లో అని అంటే 19,744 కోట్ల రూపాయలను ఇగో దీనికోసం కేటాయించడం జరిగింది. ఎంత అని అంటున్నాం? 19,744 కోట్ల రూపాయల బడ్జెట్ని గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించినటువంటి మిషన్ కోసం, అలాగే గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి 5 మిలియన్ మెట్రిక్ టన్స్ని సాధించేందుకోసం క్యాబినెట్ అనేది ఈ బడ్జెట్ కేటాయింపులను చేయడం జరిగింది అని అంటున్నాం. మరి ఈ బడ్జెట్ కేటాయింపులకి సంబంధించి strategic intervention for green hydrogen transition programme అనేటువంటి ప్రోగ్రామ్ని రన్ చేయాలి అని కూడా ఇక్కడ డిసైడ్ చేయడం జరిగింది. Strategic intervention Intervention green hydrogen, strategic intervention for green hydrogen transition programme అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ని తీసుకుంటున్నారు. ట్రాన్సిషన్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. సరే, ఈ ప్రోగ్రామ్కి సంబంధించి ఇప్పుడు ఉత్పత్తి చేయాలి అని అనుకుంటున్నటువంటి 5 మిలియన్ మెట్రిక్ టన్ గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించి ఒక ప్రోగ్రామ్ని ఇప్పుడు నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో భాగంగా తీసుకుంటున్నారు. ఈ ప్రోగ్రామే strategic intervention for green hydrogen transition programme అని అంటున్నాం. ఇగో ఈ ప్రోగ్రామ్కి సంబంధించి ఎక్కువ నిధులను కేటాయించినటువంటి నిధులలో 19,744 కోట్లకి సంబంధించినటువంటి నిధులలో 17,490 కోట్ల రూపాయలను, ఎంత అని అంటున్నాం, 17,490 కోట్ల రూపాయలను ఇగో ఈ ప్రోగ్రామ్కి అసైన్ చేయడం జరిగింది. మొత్తం బడ్జెట్ ఏమో కేంద్ర క్యాబినెట్ నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్కి 19,744 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఇందులో strategic intervention for green hydrogen transition ప్రోగ్రామ్కి 17,490 కోట్ల రూపాయలని కేటాయించారు అని అంటున్నాం. సరే, ఇక్కడ క్వశ్చన్ ఎట్లా వస్తుంది అనేది ఒకసారి మాట్లాడదాం మనం కొంచెం డెప్త్కి వెళ్తే. ఇప్పుడు నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ అనేది స్టార్ట్ అయింది, దీనికి క్యాబినెట్ ఆమోదం తెలిపింది, ఈ ముచ్చట తెలుసు మనకు. ఇప్పుడు క్వశ్చన్ ఎట్లా ఇస్తాడు సార్ అని అంటే, నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో భాగంగా ఏ ప్రోగ్రామ్కి అత్యధిక ఎక్కువగా నిధులను ఖర్చు పెట్టాలి అని చెప్పిర్రు అని చెప్పేసి స్టేట్మెంట్లో ఇస్తాడు. అప్పుడు మనం strategic intervention for green hydrogen transition programme అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఎక్కువ నిధులు అన్నారు కాబట్టి ఎంత నిధులు అని అంటే 17,490 కోట్ల రూపాయలు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. మరి మొత్తం నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్కి కేటాయించిన బడ్జెట్ ఏంటి అని అంటే 19,744 కోట్లు అని గుర్తుంచుకోవాలి. మరి ఈ నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ ద్వారా ఎంత మేర ఈ గ్రీన్ హైడ్రోజన్ని ఉత్పత్తి చేయాలనుకుంటున్నారు సార్ అని అంటే 5 మిలియన్ మెట్రిక్ టన్స్కి సంబంధించినటువంటి గ్రీన్ హైడ్రోజన్ని ఉత్పత్తి చేయాలనేటువంటి లక్ష్యాన్ని కలిగి ఉన్నారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? మరి ఇప్పుడు 5 మిలియన్ మెట్రిక్ టన్స్కి సంబంధించినటువంటి గ్రీన్ హైడ్రోజన్ని ఉత్పత్తి చేస్తే న్యూ రెన్యూవబుల్ ఎనర్జీ అనేది భారతదేశంలో కొత్తగా ఎంత వస్తుంది సార్ అని అంటే ఇక్కడ 125 గిగావాట్ల, ఎన్ని అని అంటున్నాం, 125 గిగావాట్స్ అదనపు న్యూ రెన్యూవబుల్ ఎనర్జీ అనేది ఇగో ఈ 5 మిలియన్ మెట్రిక్ టన్స్కి సంబంధించిన గ్రీన్ హైడ్రోజన్ని ఉత్పత్తి చేస్తే వస్తుంది అని చెప్పేసి ప్రభుత్వం భావించింది. అందుకోసమే ఈ 19,744 క్రోర్స్ రూపీస్ని ఇక్కడ బడ్జెట్గా కేటాయించడం జరిగింది. ఈ బడ్జెట్లో ఎక్కువ ఇంటర్వెన్షన్ చేయడం కోసం 17,490 క్రోర్స్ని ఇగో దీనికోసం కేటాయించారు. ఇదే strategic intervention for green hydrogen transition programme అని అంటున్నాం. ఇప్పుడు స్ట్రాటజిక్గా ఇంటర్వెన్షన్ జరగాలి, దేనికోసం జరగాలి అని అంటే గ్రీన్ హైడ్రోజన్ కోసం జరగాలి. ఈ గ్రీన్ హైడ్రోజన్ ట్రాన్సిషన్ ప్రోగ్రామ్కే ఎక్కువ నిధులను కేటాయిస్తున్నారు. ఫ్యూచర్లో ఇది మన భారతదేశానికి సంబంధించి 5 మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి అయితే 125 గిగావాట్స్ న్యూ రెన్యూవబుల్ ఎనర్జీ వస్తుంది అని చెప్పేసి ఇక్కడ భావించడం జరుగుతూ ఉంది. సో ఇలా దీనికోసం కేంద్ర క్యాబినెట్ అప్రూవల్ అనేది జరిగింది. ఇటీవల కేంద్ర క్యాబినెట్ దేనికోసం అప్రూవల్ ఇచ్చింది అని అంటే నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్కి ఇచ్చింది అని చెప్పాలి. ఇది ఒక అంశం. రెండో అంశం, ఈ నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ ద్వారా ఎంత ఉత్పత్తి, పునరుత్పత్తి, ఎంత కొత్త రెన్యూవబుల్ ఎనర్జీ రాబోతుంది అని అంటే 125 గిగావాట్స్ రాబోతుంది అని గుర్తించాలి. ఈ 125 గిగావాట్స్ న్యూ రెన్యూవబుల్ ఎనర్జీ కోసం ఎన్ని మెట్రిక్ టన్స్కి సంబంధించి ఎన్ని మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయాలనుకుంటున్నారంటే 5 మిలియన్ మెట్రిక్ టన్నులు అని గుర్తుంచుకోవాలి. ఇగో ఈ ప్రోగ్రాంలో భాగంగా ఇంటర్వెన్షన్కి ఎంత కేటాయించారు అని అంటే ఇలా 17,490 కోట్లు అని చెప్పాలి. ఈ అంశాలను మనం బేసిక్గా కూడా గుర్తుంచుకుంటే ఇక్కడ ఏమవుతుంది సార్ అని అంటే స్టేట్మెంట్ లెవెల్లో అడిగినా దీనికి మనం ఆన్సర్ చేయగలుగుతాం. సో ఇలా ఈ గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించిన అంశాలపైన కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అని అంటున్నాం. సార్ మరి భారతదేశంలో గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించిన విధానాల్లోకి మారుతున్నాము అని చెప్పేసి ఏ కంపెనీలు ప్రకటించాయి, ఎప్పుడు ప్రకటించాయి అని నేను ఒక క్వశ్చన్ అడుగుతా ఉన్నా. మనం మాట్లాడుతున్నటువంటి టాపిక్ గ్రీన్ హైడ్రోజన్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి. ఇది పాలిటీ రిలేటెడ్గా ఎలా అంటున్నాము అని అంటే క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇది పాలిటీ, ఇది ఇప్పుడు ఎన్విరాన్మెంట్కి సపోర్ట్ చేయబోతుంది. ఏ విధంగా అంటే new and renewable energy point of వ్యూలో.